స్థానిక గంగానమ్మపేటలోని చారిత్రక ప్రసిద్ధి చెందిన శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం భక్తుల సందడి నెలకొంది. కార్తీక మాసంలో మూడవ సోమవారం కూడా భక్తులు ప్రాతకాలం నుంచే సందర్శించి పూజలు చేశారు. గంగానమ్మపేటలో పాత శివాలయంగా ప్రసిద్ధికెక్కిన శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. tenali పేరుతో చరితార్థుడైన కవి రామలింగ కవి అడుగిడిన ఆలయం ఇది. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ పాత శివాలయంలో పవిత్ర కార్తీక మాసం భక్తుల తాకిడి అధికం. ఈ క్రమంలోనే మూడవ సోమవారం ఈ దేవస్థానాన్ని వేకువజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో సందర్శించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకం చేయించారు. కార్తీక దీపాలను వెలిగించారు. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే చీకట్లు తొలగి జ్ఞానజ్యోతి వెలుగుతుందని విశ్వసిస్తారు. కార్తీక సోమవారం వ్రతం ఆచరిస్తే ఇష్టకామ్యాలను సులువుగా పొందగలుగుతామని శివపురాణం చెబుతుంది. అందుకే సోమవారం భక్తుల తాకిడి నెలకొంది. ఆలయ కార్యనిర్వహణ అధికారి పివి రమణకుమారి పర్యవేక్షించారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ పర్వతవర్ధిని సమేత రామేశ్వర స్వామి దేవస్థానం పాత శివాలయంగా పేరొందిన దేవస్థానం నందు ఈరోజు కార్తీక మాసం పర్వదినంలో మూడో సోమవారాన్ని పురస్కరించుకొని ప్రాతకాలాన 4 గంటల నుంచే అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారి అభిషేకాలు నిర్వహించుకోవటం జరుగుతుంది. ప్రశాంతకరమైన వాతావరణంలో స్వామివారిని ప్రతి ఒక్కళ్ళు కూడా దర్శనం చేసుకొని కార్తీక మాసం యొక్క పుణ్య ఫలితాన్ని పొందుతున్నారు. ఓం నమః శివాయ.